బీసీ రిజర్వేషన్లపై కోర్టు తీర్పు వ్యతిరేకంగా ఉన్నందున సంగారెడ్డి పట్టణంలోని స్రభవన్ సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభు గౌడ్ మాట్లాడుతూ కోర్టు తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను జీవో తొమ్మిది ద్వారా అమలుపరచిన విషయాన్ని కోర్టు కొట్టివేయడం చాలా బాధాకరం అని, మొత్తం జనాభాలో బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారు కానీ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇచ్చిన సరిపెట్టుకున్నాం, దాన్ని కూడా అగ్రవర్ణాలు వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ వేయడం చాలా బాధాకరం. ప్రభుత్వం ఇచ్చిన నలభై రెండు శాతాన్ని కూడా మాకు రాకుండా చేయడం ఎంతవరకు సమంజసం అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గోకుల్ కృష్ణ మరియు జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున పాటిల్ ముఖ్య సలహాదారులు చంద్రయ్యస్వామి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాణి కార్యదర్శి సుధాకర్ గౌడ్ కార్యదర్శి సంగమేశ్వర్ అధికార ప్రతినిధి మంగగౌడ్ పాండురంగం కార్మిక విభాగం అధ్యక్షులు సుదర్శన్ గౌడ్ మహిళా కమిటీ అధ్యక్షురాలు మంజులా గౌడ్ ప్రధాన కార్యదర్శి వీరమణి ఉపాధ్యక్షులు లత కార్యదర్శులు మానస సరిత సదాశివపేట మండల అధ్యక్షుడు గోపాల్ మండల అధ్యక్షులు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ అధిక జనాభా ఉన్నప్పటికీ కూడా మరి అరవై పర్సెంట్ దాటినప్పటికీ కూడా మరి ఇలా నలభై రెండు పర్సెంట్ చట్టబద్ధత కల్పించడానికి ప్రభుత్వము ఇచ్చినటువంటి జీవో పైన స్టేక్ పోయినటువంటి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అయ్యా, మేము ఇన్నేళ్ల నుంచి కూడా మేము అణిగిమెనిగే ఉన్నాము, అధికారంలో లేము, విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ అన్ని రంగాల్లో కూడా మేము బీసీలము వెనుకబడి ఉన్న సంగతి ఒక్కసారి మీరు ఆలోచించుకొని కోర్టుకు వెళ్ళవలసిన అవసరం ఎంతకైనా ఉండేది ఉండే. కానీ మీరు బీసీల మీద పగబట్టినట్టు కోర్టుకు పోయి మా బీసీ రైతులను అడ్డం పెట్టుకొని రైతులను చూపిస్తూ మరి కోర్టులో ఏ రకంగా ఈ జీవోను ఆపాలన్న ఒక చెడు ఉద్దేశంతో మీరు కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయినా మేము మా ఓపిక, మా బీసీలకు చాలా ఓపిక ఉంది. మేము న్యాయబద్ధంగా చట్టపరంగా మరి న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు మేము కట్టుబడి ఉంటాము. న్యాయస్థానం కూడా మా బీసీల పైన ఒక మంచి ఆలోచన చేసి మరి మా మా బీసీలు పడుతున్న రిజర్వేషన్లో వెనుకబడుతున్న గమనించి మరి ఈ చట్టాన్ని అమలు చేసే విధంగా న్యాయాన్ని మాకు చట్టసభ చట్టంలోనే మరి న్యాయస్థానంలోనే మాకు న్యాయం జరుగుతుందని మేము కూడా పూర్తి విశ్వాసాన్ని వెల్లబుచ్చుతూ ఉన్నాం. మరి ఈరోజు బీసీలకు వ్యతిరేకంగా పోయిన వారికి నేను చెప్ప ఒకటే చెప్తా ఉన్నా, మీరు న్యాయస్థానానికి పోయినప్పుడు మరి బీసీల యొక్క కొరకు ఎప్పుడైనా మీరు ఆలోచన చేసిండ్రా? మరి ఇంతకాలము బీసీలకు రిజర్వేషన్ ఇవ్వలేరు. మరి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు నలభై రెండు శాతము మరి చట్టసభల్లో అమలు చేసి గవర్నర్ వద్దకు పంపి ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోదానికి పంపితే అది పెండింగ్లో పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మరి కేంద్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయాలి. బీసీల మీద రాజకీయాలు చేయకండి. బీసీల చట్టసభల్లో కానీ, ఉద్యోగపరంగా కానీ, స్టడీ పరంగా కానీ బీసీలకు న్యాయం జరగడానికి ఈ చట్టాన్ని అమలు చేసినటువంటి చరిత్ర కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన దానికి మేము అభినందిస్తున్నాం. అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వం ఇప్పుడు జీవో మీద స్టే తెచ్చినప్పుడు మరి ఛాలెంజ్గా తీసుకొని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ తీసుకొని సుప్రీంకోర్టుకు పోయి మరి ఈ స్టేను రద్దు చేపించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకైనా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నాయకులకు వ్యతిరేకంగా కోర్టుకు పోయిన వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మేము ఎవరి కోట కిందకో గుంజుకొని తింటలేం. మేము మాకు రావాల్సిన దానికన్నా తక్కువ రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ కూడా మేము ఒప్పుకొని నలభై రెండు శాతానికే మేము కట్టుబడి ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీరు ఇచ్చిన కోర్టులో పోయినది మీరు విత్డ్రా చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే రోడ్ల మీద పోయి మరి రస్తారోకోలు చేసి బందులు ప్రకటించి ప్రజల్లో అల్లకొల్లాలు సృష్టించడానికి నేను ముఖ్య కారణం మీరే అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీసీల మీద కక్ష సాధింపులు చేయకుండా బీసీలకు న్యాయం జరిగే విధంగా మీరు ఈ తొమ్మిదో జీవోను అమలు చేయాలని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ముందుగా పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్కి మా యొక్క హృదయపూర్వక నమస్కారం. నిన్న అనగా తొమ్మిది పది రెండు వేల ఐదు రోజు హైకోర్టు తొమ్మిది నైన్త్ జీవోను రద్దు చేస్తూ మరి దాన్ని బీసీలకు అనుకూలంగా ఉన్నటువంటి ఆ జీవోను రద్దు చేయడం బీసీలకు మానసికంగా ఎంతో బాధలు కలిగించిన విషయం అందరికీ తెలిసిందే. బీసీలు లేని మరి ఈ సమాజంలో మనం సమాజ అభివృద్ధిని ఊహించడం చాలా కష్టం. బీసీలు మన దేశంలో అధిక సంఖ్యలో ఉన్న విషయం అందరికీ తెలుసు. ఈ బీసీలు కష్టజీవులుగానే మిగిలిపోతున్నారు. అల్పసంఖ్యాకులు, అగ్రకులాలు దేశాన్ని ఏలుతున్నారు, రాష్ట్రాలను ఏలుతున్నారు, అధికారం అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇటువంటి సందర్భంలో మరి మాకు రాజ్యాధికారం కావాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క నైన్త్ షెడ్యూల్ను నైన్త్ జీవో షెడ్యూల్ను మరి రాష్ట్ర ప్రభుత్వము దానికి అనుగుణంగా జీవోను ఒకటి పాస్ చేసి రాజకీయ లబ్ధి కోసమే కేవలం స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి ఈ యొక్క రాజకీయ వ్యవస్థ పటిష్టం కావాలని, బీసీలు పటిష్టం కావాలనే ఉద్దేశంతో ఈనాడు మన రాష్ట్ర ప్రభుత్వము ఈ జీవోను తీసుకొచ్చింది. ఆ జీవోను ముందుగా రాష్ట్రపతికి పంపిన, అసెంబ్లీలో పాస్ చేసి రాష్ట్రపతికి పంపినప్పుడు, గవర్నర్కు పంపినప్పుడు, గవర్నర్ రాష్ట్రపతికి పంపితే మరి జీవో సజావుగా పాస్ అయ్యేది. అలా జరగకుండా గవర్నర్ గారు పెండింగ్లో పెట్టారు. దాదాపు ఆరు నెలలు అయింది. ఏ జీవో అయినా ఆరు నెలలు పెండింగ్లో ఉన్నప్పుడు గవర్నర్ దగ్గర ఆ జీవో మరి పరోక్షంగా యాక్సెప్ట్ చేసినట్లే అవుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా అదే ఉద్దేశంతో మరి ఈ జీవోకు అనుకూలంగా మరి రిజర్వేషన్లు ఉంటాయనే దాంతో ఎలక్షన్లను కూడా డిక్లేర్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి ఈ బీసీలు ఎక్కడ రాజకీయంగా ఎదిగి బాగుపడతారో మరి అదే రాజ్యాధికారం అంతా వాళ్ళకు వస్తుందని జాగృతి, ఒక జాగృతి సంస్థ రెడ్డి, ఆయన పేరు ఏదో ఉంది, మరి ఆయన రెడ్డి, కానీ ఇక్కడ చూస్తే రెడ్డిలు కూడా బీసీలలో ఉన్నారు. మరి ఆ మాత్రం ఆయనకు సోయి ఉండాలి కదా. సోయలేని పనులు చేసి ఈ బీసీలు అధిక సంఖ్యలో ఉన్న యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీల మనోభావాలను దెబ్బతీసినటువంటి ఆయనకు అది మంచిది కాదు. నిద్రలో ఉన్నటువంటి బీసీలను మళ్ళీ నిద్రలేచి మరి విరుచుకుపడినట్లయితే మరి అల్ప అల్పసంఖ్యాకంగా ఉన్నటువంటి కులాలు మరి ఎక్కడుంటాయో మరి వాళ్ళకైతే అర్థం కావాలి. ఇది రెచ్చగొట్టే ధోరణిలో ఈ పిటిషన్ వేసి కోర్టును తప్పుదారి పట్టిస్తున్నారని చెప్పి మా యొక్క అభిప్రాయము. ఇట్లాంటి మా పనులు ఈ అల్పసంఖ్యాకంలో ఉన్నటువంటి అధిక వర్గాలు అధిక వర్ణాలు మాకు సపోర్ట్ చేసి ఈ సందర్భంలో మాకు అందరికీ కూడా అండగా ఉన్నట్లయితే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మిత్రులకి, ప్రింట్ మీడియాలకి నా యొక్క నమస్కారములు. నిన్న ఫార్టీ టూ రిజర్వేషన్ బీసీ దానిపైన స్టే ఇచ్చినందుకు చాలా బాధపడుతున్నాము. ప్రతి ఎక్కడైనా సరే బీసీ వాళ్ళు అనుకుంటే ఎంతనైనా దాకానైనా తెగిస్తారు. కానీ మాకు అన్యాయం జరుగుతుంది బాబు అని మేము కోర్టుకు మొరపెట్టుకున్నా కోర్టు కూడా వినలేదు. దాన్ని బట్టి వీలైనంత తొందరగా మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు సెలవు తీసుకుంటున్నాం.